హాయ్ అండి, welcome to my channel. మళ్ళీ ఏంటి కనపడకుండా పాలు చూపిస్తుంది పిల్ల అనుకుంటున్నారా? ఇది అంతకుముందు తీసిన వీడియోనే. నేనైతే వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వలేదన్నమాట. ఇక్కడ వర్షం పడిన రోజు వీడియో పెట్టలేదు కదా, ఆ రోజు అనమాట ఇది. మటన్ తినేసినాం. ఆ పులుసు ఎందుకు మిగిలింది అని అంటే, మటన్ తిన్న తర్వాత కుక్క పిల్లకి అన్నం పెడుతుంది అమ్మ మరి నైట్ పూట. ఆ సండే రోజు నైట్ అంతా వర్షం పడతా ఉంది. ఇంకా మార్నింగే పెడదామని చెప్పేసి తీసుకెళ్ళాలనుకుంటా బయటికి వెళ్ళి చూస్తూ ఉండింది అనమాట. అంతలోపు నేను వీడియో తీసుకున్నా. మే ఇట్లా సామాన్లు అంతా ఇట్లా ఉన్నాయి, ఇండ్లంతా గందరగోళంగా ఉంది, వాన పడి ఏం పని చేయబుద్ది కదా మా అమ్మకి. ఇంకా వర్షం పడితే మనం చేయట్లేదు కదా, మనం దొంగ తప్పించుకున్నాము. నేనేం కావాలని తప్పించుకోలేదు, మీకు చెప్తున్నాను కదా ఆల్రెడీ. ఇక్కడ వచ్చేసి మా అమ్మ చూస్తూ ఉంది, ప్రశాంతంగా ఉంది అబ్బా, కిటికీలో చూస్తూ ఉంటే బయట పొలాలని చెప్పేసి ఆమె అట్లా కూర్చొని చూస్తూ ఉందనమాట. అది కూడా క్యాప్చర్ చేసిన. ఇంకా బయటికి వేస్తూ ఉండమ్మా చూపిస్తా వాన పడిందని అందరికీ అని చెప్పి. అప్పటికి ఇంకా ముగ్గు కూడా వేయలేదు ఇంటి ముందల, మొత్తం బయట అంతా చూపిస్తూ ఉన్నా. ఇంక వర్షం అయితే చాలా బాగా పడింది, పెద్దగా పడింది. మార్నింగ్ 8 వరకు 9 వరకు పడినట్టుంది, గుర్తులేదు నాకు. ఏందంత గలగల స్పీడ్గా మాట్లాడుతున్నావు, ఏడికి పోవాలా నువ్వు, ఏమైనా పని ఉందా నీకు పరిగెత్తుకుంటూ పోయే పని? ఏ పని లేదు. ఇప్పటికే ఈ వీడియోకి 3 సార్లు వాయిస్ ఓవర్ ఇచ్చి గొంతును వస్తాను. ఇంకా చెప్తా ఉన్నా ఏదో ఫ్లోలో అనమాట. ఇంకా మొత్తం చూపించుకుంటా వస్తుంటే మా అమ్మ అరిచింది, ఏంది అట్లా తిప్పుకుంటా తిప్పుకుంటూ వస్తావు వీడియోనంతా, ఒక చోట ఆపుకొని రాలేవా నువ్వని. పాలైతే గడ్డ కట్టినాయి. ఈ మటన్ తెచ్చిన రోజు ఇంకా ఏం తినమనమాట, పెరుగు మజ్జిగ అవి శనివారం రోజు తోడేసి ఉంటుంది కదా నైట్ మా అమ్మ, ఇంకా ఆ పాలు మిగిలినాయి అట్లనే పెట్టేసింది ఫ్రిడ్జ్లోనే. సండే రోజు తెచ్చి మా అమ్మ monday రోజు పొద్దున్నే ఇంకా వర్షం పడుతుంది ఎట్లా కదా పోవడానికి వీలు అవ్వదులే అని ఇంకా అవే పాలు కాంచేసుకొని అమ్మకి బ్రూ వేసి ఇచ్చేసాను అనమాట, చక్కెర వేయకుండా. ఇవి మా కోసము, నాన్నకు నాకు చక్కెర వేసుకొని కొంచెం బ్రూ పొడి వేసుకొని కలిపి తాగుతూ ఉన్నాము. సండే వస్తే మటన్ మటన్ అని మీరు రోజు మటనే తెచ్చుకుంటారా? రోజు కాదు తప్పైంది, సారీ, సండే సండే మటనే తెచ్చుకుంటారా అని చాలామంది అన్నారు. నేనేం అబద్ధం చెప్పట్లేదండి, నిజమే చెప్తున్నా. మా సైడ్ మేమైతే మాత్రం ఖచ్చితంగా మటనే తెచ్చుకుంటాము. ఆ రోజు వేసిన ముగ్గు అనమాట ఇది. మటన్ అంటే హాఫ్ కిలో తెచ్చుకుంటాము, మధ్యాహ్నం వండేసుకుంటాము. లేదంటే మా తమ్ముడు ఉదయాన్నే చెయ్యండి అని అంటే ఉదయాన్నే చేస్తాము. ఉదయానికి మధ్యాహ్నానికి మేమేం గుజ్జుగా అంటే తిక్కుగా పేస్ట్ లాగా అయితే అస్సలు చేయము. మా ఇంట్లో అట్లా చేస్తే తిననే తినరు. అట్లా చేసేటప్పటికి దాన్ని ఏమంటారు, చెక్క లవంగాలు మసాలాలు అంతా ఎక్కువ వేసుకుంటే బాగుంటుందంట. మా అమ్మ అవన్నీ వేయదు కదా, కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి. మా అమ్మ పులుసు పెడుతుంది అనమాట మటన్తో, చాలా బాగుంటుంది సంగట్లేకి కానీ రైస్లేకి కానీ. అందుకే మేము ప్రతిరోజు మటనే తెచ్చుకుంటాం. చికెన్ అంటే మా వాళ్ళు అస్సలు తినరు, ఆ ఫ్రై చేస్తే తప్ప తినరు. ఫ్రై అంటే ఇంకా అన్నం లేక అంత రుచిగా ఉండదు కాబట్టి మేము ఆదివారం ఆదివారం మాత్రం ఖచ్చితంగా మటన్కే ప్రిఫరెన్స్ ఇస్తాం. బాగా వస్తే ఖచ్చితంగా కిలో కిలోన్నర తెస్తామన్నమాట. అంటే సిచ్యువేషన్ బట్టి అమ్మ వాళ్ళకి కొంచెం ఆ నెలలో డబ్బులు బాగానే అనిపిస్తే, అంటే కొన్ని కొన్ని ఖర్చులు వస్తుంటాయి కదా, అమ్మకి హాస్పిటల్కి వెళ్ళాలి, ఇప్పుడు అనుకోకుండా డాడీకి కూడా కొంచెం బాగుండట్లేదు, అప్పుడప్పుడు కొంచెం వచ్చినప్పుడు కిలో తెస్తాము. మంచిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కిలోన్నర అయితే చేస్తామన్నమాట మటన్ అయితే. అంత తింటారా అని దిశపెట్టమాకండి, ఇంకా 2 పూటలు అంటే తింటారు కదా, ఇంకా మగవాళ్ళు అంటే బాగానే తింటారు. మా తమ్ముడు, మా నాన్న, బావ బాగానే తింటారు. నువ్వు తినకుండా ఉంటావా తల్లి, నువ్వే తింటావు ఫస్ట్. నేను కూడా తింటాను కానీ అంతగా మటన్ అయితే ఇష్టపడి తినను. అది ఇంట్లో అందరికీ తెలుసు. మటన్ అంటే అసలు తిననని. కొంచెం కొంచెం తింటా. పులుసు మాత్రమే వేసుకొని తింటా. నాకు పులుసు అంటే చాలా ఇష్టం, మటన్ పులుసు అంటే. ఇంకా చికెన్ అంటారా, అందరికన్నా ఎక్కువ నేనే తినేస్తా. మా బావకి అదే భలే కోపము, చికెన్ తింటే వేడి చేస్తుంది, అసలు నువ్వు చికెనే తినకూడదు, నువ్వు చికెనే తింటా తింటా అంటావు అని చెప్పేసి. మనకు ఒంటి నిండా జబ్బులు ఉన్నప్పుడు చికెన్ తినకూడదు అంటారు కదా, అదనమాట. ఇక్కడ కొయ్య తోటకూర అయితే మా అమ్మ కోస్తా ఉంది, కోస్తా కాదు కడుగుతా ఉంది. ఏమి ఈరోజు ఇంత తడబడుతున్నావు, ఇంత ఫాస్ట్గా చెప్తా అన్నావు, ఏమైంది, నీ మైండ్ ఖరాబ్ అయిందా, పిచ్చి ఏమైనా పట్టిందా? ఏం లేదండి, ఇంట్లో పని ఏం చేయలే, జస్ట్ ఊరికే వీడియోకి వాయిస్ ఇస్తా అని చెప్పి ఇప్పుడు దాకా వచ్చిన 4 సార్లు వాయిస్ ఇచ్చినా సరిగా లేదని చెప్పి మళ్ళీ చెప్తా కూర్చున్నా. మా అమ్మ ఏమ్మా ఏమి ఇంక ఏం రావా పని చేయవా అనింది. నేను ఏ రోజుకు ముందే వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఒక రోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ వాయిస్ ఇచ్చి పెట్టేసుకుంటా వీడియోస్. నిన్న వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడమే మర్చిపోయినా ఫస్ట్. అసలు నా దగ్గర వీడియో ఉందని గుర్తులేదు, వీడియోకి వాయిస్ ఇవ్వాలన్న ఆలోచన లేదు. ఇంకా ఈరోజు వీడియో లేదులే సైలెంట్గా ఉందాం అనుకున్నా. మా అమ్మ గుర్తు చేసింది, ఆ రోజు మనం తోటకూర చేస్తుంటే వీడియో తీస్తే పెట్టినావా అని చెప్పేసి. అప్పుడు గుర్తు వచ్చి టీ తాగి టకటకా వచ్చిన అనమాట. అమ్మ వీడియో ఉంది నాకు కదా, కరెక్టే కదా అని చెప్పేసి. అట్లా ఉంటుంది మన తిక్క చేష్టలు అనమాట. మా జేజీ మా అవ్వ వాళ్ళు ఈ తోటకూర బాగా తినేవాళ్ళు అనమాట. మా అమ్మ అయితే చెప్పింది, మీరు పిల్లలు మీకు గుర్తులేదులే, మాకే గుర్తులేదు, మీకేం గుర్తుంటుంది, మీ జేజీ అయితే బాగా చేసి పెట్టేది. మా జేజీ ఏంటంటే అందరికీ చేసి కూర పంపిస్తుంది అనమాట ఇంటికి, గిన్నెలతో అట్లా ఆకంతా కట్ చేసి తోటకూర పంపిస్తుంది. మా అమ్మ వాళ్ళు తినేవాళ్ళంట. నేనైతే మా జేజీ దగ్గరనే తింటా సంగటి, తోటకూర కానీ చికెన్ కానీ ఏదన్నా కానీ. ఇంకా జేజీనే నాకు మా జేజీ బాగా అలవాటు చేసింది నాన్ వెజ్ అనమాట. అందుకు నాకు నేను 7th 8th వరకు బాగా తింటా ఉంటే మా జేజీ దగ్గరనే, నాకు బాగా గుర్తు కూడా ఉన్నాయి అన్నీ. తర్వాత నుంచి ఇంకా నాకు ఇంకా స్కూల్కి ఎక్కువ టౌన్కి వెళ్తూ ఉంటే, ఊర్లో స్కూల్కి అయితే తింటూ ఉంటిమి. మా అమ్మ పనికి వెళ్తుంది కాబట్టి టయానికి ఉండదు కాబట్టి ఇంకా చిన్నపిల్లలం కదా, మా జేజీ తినిపించుకుంటూ ఉంటుండే. అట్లా టౌన్కి వెళ్ళేటప్పటికి స్కూల్కి ఇంకా మా జేజీ దగ్గర ఫుడ్ ఇంకా ఆగిపోయింది. అంత మా జేజీ కూడా ఇంటరు అట్లా వచ్చేసరికి కొంచెం మెత్తబడింది. అసలు పెద్దవాళ్ళు ఉంటేనే మనకి ఏదైనా కానీ. మా అమ్మకి ఇంకా పెద్దల పండుగ కూడా మా జేజే చేస్తూ ఉండే, వీళ్ళకి నేర్పించింది అనమాట. నేను మెత్తబడితే మీరు ఎట్లా చేసుకుంటారు, మీరు నేర్చుకోవాలి కదా అని చెప్పి. కోడళ్ళకు నేర్పియాలి ఏదైనా కానీ, కోడళ్ళకి ఏం తెలియకపోతే నెక్స్ట్ వాళ్ళ పిల్లలకి వాళ్ళు ఏం నేర్పించుకోలేరు కదా అని మా జేజి అనమాట. మా అమ్మ కూడా అదే చెప్తుంది. నా పరిస్థితి అయితే ఇప్పుడు అదే అనమాట. నాకు మా అత్తగారు లేరు కదా, మాకేం తెలీదు, మా బావకి కూడా అసలు ఏం తెలియదు. ఆయన ఎక్కడో ఉండి డ్యూటీ చేసుకుంటా ఏదో ఆయన ప్రపంచమే వేరనమాట ఫస్ట్ నుంచి కూడా. ఆయనకి ఏమి ఏ విషయాలు తెలియవు, మన ఇంటి దేవుడు ఎవరో తెలియదు ఆ మనిషికి. ఎట్లా కొన్ని ఆచారాలు ఉంటాయి కదా కొన్ని కొన్ని ఇండ్లకి, మాకు అవన్నీ తెలియవన్నమాట. మా ఇండ్లలో ఏంటంటే పుట్టలో పాలు పోసే ఆచారం లేదంట, మామూలుగా విగ్రహాలకే పోస్తారంట. మీకు తెలుసా ఈ విషయం? తెలిస్తే ఖచ్చితంగా నాకు చెప్పండి కామెంట్లో. కొంతమందికి ఇట్లా ఉంటుందంట కదా, పుట్టకు పాలు పోసేది ఉండదు, విగ్రహాలకు మాత్రమే పోసుకుంటారని. మా ఊర్లో అందరికీ చాలామందికి అంతేనంట. ఆ విషయం తెలియక మేము పుట్టకు కూడా పెళ్ళైనాక పాలు పోసినాం అంటే పిల్లలు అవుతారంటారు కదా, అట్లా అనమాట. తర్వాత చెప్పినారంట మా తోడికోడలు చెప్పింది, పెద్ద ఆమె అట్లా పోయకూడదు, మనకు ఆచారం లేదని. మేము ఎంత నష్టపోయినామన్నది మాకు చాలా వరకు తెలుసు. ఇది ఒక్క విషయమే ఎగ్జాంపుల్ చెప్పట్లేదు, చాలా విషయాలు కూడా మాకు తెలియదు అనమాట. అదే మా అత్తగారు ఉండింటే మాకు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళ కొడుకు అయితే చెప్తుంది కదా, ఫోన్ చేసి నాయన పలాంది చేసుకోండి మీరు, ఇట్లా చేసుకోవాలి, మన ఆచారం ఇది, మన పద్ధతులు ఇవని చెప్తారు కదా. పెద్దవాళ్ళు లేనప్పుడే వాళ్ళ విలువ తెలుస్తుందంట, ఉన్నప్పుడు తెలియదు ఎవరికి కూడా. కొంతమంది అహంకారంగా ఉంటారు, వాళ్ళతో మాకేం పని, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మేము చేయమని. నేనైతే అంత అహంకారంగా మాట్లాడి అట్లా చేసేదాన్ని కాదు. ఎవరేం చెప్పినా వింటా నేను, ఇట్లా చేసుకో అట్లా చేసుకోవాలని. తలపొగరుగా మాట్లాడితే వినను, అంటే మా మాట వినాలి, మేము చెప్పిందే చేయాలి నువ్వు అంటే వినను. కానీ మిగతా విషయాలు ఏం లేదు. మా అత్తగారు అంటే మా బావకి చాలా ఇష్టం. నేను చాలాసార్లు చెప్పిన ఇప్పటికే వీడియోస్లలో, వాళ్ళ అమ్మకి రోజు దండం పెట్టుకుంటారని చెప్పేసి. నేను మొన్న 31కి వాళ్ళ అమ్మగారి చనిపోయిన రోజు అనమాట. నేను లేకపోయేసరికి చేసుకోలేదని చాలా బాధపడినాడు. ఒక్కడు చేసుకోలేడు కదా, ఐటమ్స్ అన్నీ చేసుకోవాలి. ఇది చేయాలంటే మగవాళ్ళు ఒక్కరు ఎవరు చేసుకోలేరు. ఆయన చేసుకోవాలి అని ట్రై చేసినాడు కానీ ఇంకా ఇంట్లో సరుకులు ఏం లేవన్నమాట. తెచ్చుకొని చేసుకోవాలంటే కష్టం కదా, వద్దులే అని చెప్పేసి మానేసుకున్నాడు. చాలా బాధపడినాడు. తల్లిదండ్రుల మీద ఖచ్చితంగా ప్రేమ ఉండాలి. తల్లిని ప్రేమించే ప్రతి భర్త కూడా భార్యని ప్రేమిస్తాడు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది నిజమంటారా కాదంటారా? తల్లిని ప్రేమించలేని వాళ్ళు ఎవరిని ప్రేమించలేరు. ఇంకా భార్యనే కాదు, చుట్టుపక్కల ఎవరిని ప్రేమించలేరు. చుట్టుపక్కలతో పనే ఉందిలే కానీ ముందు కన్న కూతుర్ని కూడా ఇష్టంగా చూసుకోలేరు అనమాట వాళ్ళు. Thanks for watching అండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా చిర్రాకైతే రెడీ అయిపోయింది. Thanks for watching.